జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రం బాగుండటం ఇష్టంలా అని ఒక మాట చెప్పాడు మన్నా దురదృష్టం అమరావతి రాజధానికి ఐదు వందల ఎకరాలు చాలుదా అన్నాడు ఆంధ్రప్రదేశ్కి ఐదు కోట్ల మందికి ఐదు ఎకరాలు చాలుదా అన్నాడు నేను ఒక్క మాట క్వశ్చన్ చేస్తుండా ఆయనకి ఎల్హంకలో ఆయన ఆయన భార్య ఇద్దరు బిడ్డలు తల్లి చెల్లి కూడా ఆయనతో లేరు ఎల్హంకలో ఇరవై తొమ్మిది ఎకరాలు పులివెందల్లో ఐదు ఎకరాలు ఆయన ఇంటికి ఇడుపులపాయలో ఐదు ఎకరాలు లోటస్ పాండ్లో ఎకరా తాడేపల్లిలో రెండు ఎకరాలు నలుగురికి నలభై రెండు ఎకరాలు కానీ ఐదు కోట్ల మందికి ఐదు వందల ఎకరాలు చాలంట ఇంత అంటే రాష్ట్రం పతనం కావాలా రాష్ట్రం నాశనం అయిపోవాలా నేను నా కుటుంబం బాగుంటే చాలనే వ్యక్తి చేతిలో నుంచి రాష్ట్రం శాంతియుతంగా ఉండాలని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చేతులకు వచ్చింది మాట మొన్న చెప్పాడు ఈరోజు లోకేష్ బాబు గారు నేను స్టేట్మెంట్ ఇచ్చాడు ఒక కంపెనీలు ఇక్కడికి వస్తుంటే నీకు ఇష్టపడటంలే తొంభై తొమ్మిది పైసలు ఇడ్లీ వడ అన్నాడు కాదు యాభై లక్షలు దమ్ముంటే రాజీనామా చేయి ఉప్పు విందులో చేయి నేను మంగళగిరిలో చేస్తాను అన్నాడు మన యువ నాయకుడు లోకేష్ బాబు ఛాలెంజ్ చేశాడు దమ్ముంటే చేయమని చెప్పేసి నేను కూడా ఈ వేదిక మీద నుంచి జగన్మోహన్ రెడ్డిని సవాల్ చేస్తుండా ఇంత ఘోరమైన వ్యక్తి మన రాష్ట్రం గ్రోత్ రేట్ని కూడా ఘోరంగా చూపించి మంది ఎయిట్ పాయింట్ వన్ త్రీ పర్సెంట్ రేట్తో రెండో స్థానంలో దేశంలో తమిళనాడు తర్వాత మనం ఉంటే మనం అధోగతి పాలైందని ఒక్క ఒక్క మాట మీ అందరికీ నేను తెలియజేస్తున్నా సాక్షి పత్రిక చదవండి ఈరోజు చదివితే ఈ రాష్ట్రం ఏ విధంగా నాశనం కావాలని జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నాడో ఆ జగన్మోహన్ రెడ్డి ఆలోచనలన్నీ ఏ విధంగా సాక్షిలో ప్రతిబింబిస్తున్నాయో చూస్తే కడుపు మండిపోయే పరిస్థితి అని చెప్పేసి ఇటువంటి వ్యక్తులు దురదృష్టం మన రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా చారటం అని చెప్పేసి నేను మీ అందరికి నేను తెలియజేస్తున్నా చోదర్లరా నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా మమ్మల్ని మీరు చెప్పాలా ఒక ముఖ్యమంత్రిగా ఈరోజు మాజీ ముఖ్యమంత్రిగా గతంలో రెండు వేల పన్నెండులో నలభై మూడు వేల కోట్ల అవినీతి కేసులో సిబిఐ కేసులో మొదటి ముద్దాయిగా ఉండేది ఎవరు అని చెప్పేసి అడుగుతా ఉండ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ ఎగ్గొట్టి తాడేపల్లిలో ముసుకేసుకుని కూర్చున్నది ఎవరు అని చెప్పేసి అడుగుతుండ జైళ్ళకు పోయి మగోళ్ళ అందాలు చూసిచ్చి వర్ణించే వాళ్ళు ఎవరు అని చెప్పేసేసి అడుగుతుండ అమరావతి లాంటి రాజధానిని విధ్వంసం చేసింది ఎవరు పోలవరాన్ని పడుకోబెట్టింది ఎవరు చిన్నానని చంపిన పుట్టదారుడెవరు తల్లిని చెల్లిని తరివేసింది ఎవరు మీ బిడ్డ మీ బిడ్డ అంటూ ప్రజల బుడ్డ ఉంచింది ఎవరు జగన్మోహన్ రెడ్డి అటువంటి దుర్మార్గుడు చేతుల నుంచి మళ్ళీ మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి చేతికి వచ్చింది లోకేష్ బాబు గారు అండగా ఉన్నారు మనం ముందుకు పోతున్నాం అని చెప్పేసి ఎవరు ఆపలేరని చెప్పేసి తెలియజేసుకుంటూ